So hi friends, welcome back to Meraj Textile. So ఈరోజు కూడా నీకు బెస్ట్ క్వాలిటీ బెస్ట్ వెరైటీ తీసుకొచ్చిన. సో స్క్రిప్ట్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనది ఛానల్ యూట్యూబ్ పైన మీరు మెరాజ్ టెక్స్టైల్ కొడితే మనది ఆల్ వీడియోస్ వస్తుంది. సో దానిలో సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా కొత్త కొత్త అప్డేట్ వచ్చినా ఉంటాయి. ఇప్పుడు డైలీ 1 by 1 day మీకు అప్డేట్ వచ్చినా ఉంటుంది. సో ఐటమ్ చూపిస్తా చూడండి. చాలా తక్కువ ప్రైస్ నుంచి ఈరోజు నీకు catalogue, daily wear, party wear అన్ని ఆల్ ఐటమ్స్ ఉంది. సో ఇంకా మనది షాప్ రావాలి అడ్రస్ నీకు హైదరాబాద్ వచ్చిన తర్వాత చార్మినార్ వెళ్తే టైం మీరు రైట్ సైడ్ చూస్తే పత్తర్గట్టి కమాన్ ఉంటాయి. దాని లోపల వచ్చి RJ market opposite Platina tower, ఇది మనది షాప్ అడ్రస్ ఉంది. సో డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంటుంది, స్క్రీన్ పైన నంబర్స్ కూడా ఉంది. ఆన్లైన్ బుకింగ్కి ఇంకా మీరు షాప్కి విజిట్ చేస్తే కూడా ఆ నంబర్స్కి కూడా కాల్ చేయి. సో ఐటమ్ చూపిస్తా చూడండి. ఫస్ట్ ఐటమ్ ఇది ప్యూర్ జన్కార్ ఐటమ్, వెయిట్లెస్లో చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఇది. మీరు మార్కెట్ టైలీ చేస్తే 300 290 దాకా ఉంది. దీనిలో డిజైన్ చూస్తే మీరు చాలా different different variety designs available ఉంది. దీనిలో ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉంది. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి నీకు పళ్ళు, ఇది చూడండి బ్లౌజ్. దీనిలో ఆల్ డిజైన్స్ 1 by 1 చూపిస్తా నీకు చూడండి. స్క్రిప్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి, చాలా డిఫరెంట్ వెరైటీ ఐటమ్ ఉంది. ఇది చూడండి దీనిలో డిజైన్స్ మీరు కలర్స్ ఇది చూడండి. ప్రతి డిజైన్లో నీకు 4 4 పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. ఇది చూడండి ఇంకొకటి డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి నెక్స్ట్ నీకు మంచి కలంకారీ డిజైన్. ఇలాంటి 1 by 1 all designs చూపిస్తాను నీకు చూడండి. కనీసం నీకు 40 దాకా డిజైన్స్ ఉంది దీనిలో. ఇది చూడండి ఎలాగా 12 నుంచి 16 పీస్ దాకా కన్ఫామ్ బండల్ బండల్ తీసుకోవాలి. ఇది చూడండి ప్రైస్ మాత్రం నీకు చాలా తక్కువ ఉంది, ఓన్లీ 270 రూపీస్. ఇది ప్రైస్ నీకు ఫ్రీ GST ఉంది. ఇది ఇంకా వేరే దగ్గర తీసుకుంటే మీరు 290 300 ప్లస్ GST అయితే మనది ఫ్రీ GST నీకు. నెక్స్ట్ నీకు వర్క్ బ్లౌజ్లో చాలా డిఫరెంట్ ప్యాటర్న్ చూడండి. ఫుల్ శారీలో మైకా ప్రింట్ వచ్చి గ్లిటర్ ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్లో కూడా ఫుల్ హెవీ షైనింగ్ ఉంది మీకు. ఇది చూడండి శారీ డిజైన్. ఇలాంటి వర్క్ బ్లౌజ్లో ఇంకా చాలా డిజైన్స్ కలర్ అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి బ్లౌజ్ కూడా నీకు మంచి క్రేప్ ఫ్యాబ్రిక్లో ప్యాటర్న్ బ్లౌజ్. ఇది చూడండి ఎలాగా బాత్కల్లో ఇది చూడండి కలర్ రేంజ్ మీరు.
ఇది చూడండి అలాగా మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి మంచి బెంబర్ జార్జెట్ పైన సాటిన్ బార్డర్, సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి. డిజిటల్ ప్రింట్స్ చాలా ఉంది దీనిలో. కనీసం నీకు 12-15 దాకా డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఇది చూడండి శారీ మోడల్ మీరు. ఇది పళ్ళు, ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా సాఫ్ట్ ఉంది నీకు. ఇది బ్లౌజ్, ఫుల్ అలాగా శారీ డిజైన్. 12 నుంచి 15 దాకా డిజైన్స్ ఉంటాయి నీకు దీనిలో. ఇది 1 by 1 చూపిస్తున్నా చూడండి కలర్ రేంజ్. ఇంకా మనది స్క్రీన్ పైన మీరు చూస్తే నంబర్స్ ఉంది, దానిపైన కాల్ చేయి, ఇంకా డిజైన్స్ కూడా దానిలో పంపిస్తా నీకు. ఇంకొకటి చూడండి, ఇది లైట్ మ్యాచింగ్లో. ఇది చూడండి చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇది చూడండి, ఇలాంటి చాలా డిజైన్స్ ఉంది. ఇంకా ప్రతి 1 by 1 day నీకు అప్డేట్ వచ్చినా ఉంటే మనది ఛానల్లో. ఇది చూడండి, దీనిలో కూడా మీరు colour range, light colour chart. ఇది చూడండి, దీనిలో కూడా కలర్ మ్యాచింగ్. ప్రైస్ మాత్రం అన్నిటికీ సేమ్ ఉంది. దీనిలో ఇంకొకటి డిజైన్ కూడా చూడండి మీరు. ఇది చూడండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ ఉంది మీకు. బ్లౌజ్ ఇలాగా ఫుల్ శారీ. టూ సైడ్ చూస్తే మీరు సాటిన్ బార్డర్ ఉంది, ఇంకా జరీ లైన్స్ ఉంది సిల్వర్. ఇది చూడండి పళ్ళు, ఇలాగా ఫ్లవర్ డిజైన్. దీన్ని కూడా మీరు కలర్ రేంజ్ చూడండి. ఈ కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ మీకు. ఇది చూడండి ఇలాగా. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంది నీకు, ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు. చూడండి friend, next Narayanpet cotton, especially green ఉంది నీకు. ఇది చూడండి ఇలాగా పళ్ళు, ఫుల్ ఇలాగా శారీ. బార్డర్ కూడా చూడండి మంచి బిగ్ బార్డర్ ఉంది, especially green colour. Quantity highest నీకు 100 పైన కూడా అవైలబుల్ ఉంటాయి. మినిమం బుకింగ్ మాత్రం నీకు 6 పీస్ తీసుకోవాలి దీనిలో. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 345 రూపీస్. బార్డర్ కూడా చూడండి, 2 డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ ఉంది నీకు. దీనిలో ఏది ఇష్టం ఉంటే ఆ బుక్ చేయాలి. 345 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో మంచి వీవింగ్ బార్డర్ ఐటమ్. ఇది చూడండి ఫ్లవర్ డిజైన్. ఇది చూడండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు.
శారీకి డ్రెస్కి బాగా క్రేజ్ ఉంది ఏ ఐటమ్కి కూడా. మార్కెట్ టెలి చేస్తే మీరు ఇది 400 ప్లస్ ఉంది. మనది మెరాజ్ టెక్స్టైల్లో మీకు చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్ ఈరోజు ఆఫర్ ఉంది దీనిలో నీకు. ఇది చూడండి, అలాగా 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 265 రూపీస్, 265 రూపాయలు. చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ వచ్చేసి మంచి విస్కోస్ బార్డర్లో చాలా డిఫరెంట్ గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది చూడండి డిజైన్ మీరు ఫుల్ శారీ డిజైన్కి అవుట్లైనింగ్లో మీరు గ్లిటర్ ఉంది. ఇది చూడండి పళ్ళు, ఈ బ్లౌజ్ ఫుల్ అలాగా శారీ డిజైన్. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు ఎలాగా ఎలాంటి క్యాట్లాగ్ కాన్సెప్ట్లో ఇంకా వేరే చాలా వెరైటీ ఉంది. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటాయి, చాలా వెరైటీ సూచనకి ఉంటుంది. ఇది చూడండి, ప్రైస్ మాత్రం ఓన్లీ 399 రూపీస్, 399 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి 2 గ్రామ్ గోల్డ్లో చాలా మంచి బిగ్ బార్డర్ ఐటమ్. చూడండి, ఇది కూడా మార్కెట్లో మీకు 800 ప్లస్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, దీనిలో 4-5 డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. హెవీ రిచ్ పళ్ళు నీకు. ఇది చూడండి బ్లౌజ్ కూడా మీరు brocade blouse, full sari design. చూడండి దీనిలో కూడా కలర్ రేంజ్ మీరు చాలా చిన్న సెట్, ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్ ఉంటాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ, ఓన్లీ 550 రూపీస్, 550 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ చాలా బాగా క్రేజ్ ఉంది ఈ డిజైన్కి కూడా. మంచి వర్క్ బ్లౌజ్ ప్యాటర్న్. చూడండి ఈ డిజైన్ కూడా మీరు ఇట్లా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మీకు మంచి సిల్క్ ఫ్యాబ్రిక్లో సీక్వెన్స్ బ్లౌజ్. చూడండి చాలా different model blouse. Colour range కూడా చూడండి, డిఫరెంట్ డార్క్ మ్యాచింగ్ ఉంది నీకు. ఇది చూడండి కలర్ రేంజ్. ఇలాంటి వర్క్ బ్లౌజ్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చాలా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ప్రైస్ మాత్రం మీకు ఓన్లీ 425 రూపీస్, 425 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మంచి వీవింగ్ బార్డర్లో చాలా డిఫరెంట్ సాటిన్ షిఫాన్ ఫ్యాబ్రిక్ పైన డిఫరెంట్ డిజైన్. చూడండి ఇది టూ సైడ్ మంచి వీవింగ్ బార్డర్ మీకు. ఇది చూడండి పళ్ళు, ఈ బ్లౌజ్ కంట్రాస్ట్ మ్యాచింగ్లో. ఇది చూడండి ఫుల్ శారీ డిజైన్ మీరు. కలర్ రేంజ్ కూడా చాలా యూనిక్ ఉంది నీకు. ఆల్ క్రిస్టల్ కలర్స్. ఇది చూడండి ఆల్ కలర్స్.
ఇలాగా ఓన్లీ 6 పీస్ దాకా మ్యాచింగ్ సెట్. ప్రైస్ మాత్రం కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ట్రీడీ బార్డర్లో చాలా డిఫరెంట్ మాస్ షిఫాన్ ఫ్యాబ్రిక్ పైన చూడండి. చూడండి శారీ డిజైన్ కూడా మీరు దీనిలో కనీసం 25 దాకా డిజైన్స్ ఉంది నీకు. ఇది చూడండి పళ్ళు, the blouse చూడండి. 1 by 1 all designs చూపిస్తా దీనిలో. ఇది చూడండి, దీనిలో ఇంకొకటి డిజైన్ మీరు ఇది చూడండి. ఇలాగా ఆల్ డిజైన్స్ కలిపి నీకు బండల్ తీసుకోవాలి దీనిలో. ఇది చూడండి ఇంకొకటి డిజైన్. నెక్స్ట్ చూడండి ఇంకొకటి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్. ఇలాగా 16 పీస్ కంపల్సరీ బండల్ తీసుకోవాలి దీనిలో. ఇంకా చాలా ఇది కాకుంటే వేరే డిజైన్స్ కూడా చాలా ఉంది దీనిలో. ప్రైస్ మాత్రం నీకు చాలా తక్కువ ఉంది, ఓన్లీ 279 రూపీస్, 270. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఒరిజినల్ ఐటమ్ చూడండి. వర్క్ కూడా ఆర్ శారీ లెస్ కూడా చాలా లోపల తక్కువ ఉంది దీనిలో. ఇది చూడండి ఐటమ్ కూడా చాలా హెవీ ఐటమ్, ఫ్యాబ్రిక్ కూడా ఒరిజినల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ చూడండి.
డజన్ 6,000.
బ్లౌజ్ కూడా చూడండి, ఇలాగా బ్లౌజ్ ఎంత హెవీ వర్క్ ఉంది బ్లౌజ్కి కూడా. బార్డర్ కూడా వచ్చిన దీనిలో. ఇది చూడండి కలర్ నుంచి డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది చూడండి, ప్రైస్ మాత్రం ఓన్లీ 990 రూపీస్, 990 రూపాయలు. జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో ఇంకా తక్కువ రేంజ్ నీకు 500 నుంచి కూడా వెరైటీ ఉంది. మీరు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటాయి. ఇంకా మనది ఛానల్లో అప్డేట్ వచ్చినా ఉంటే ఇప్పుడు కానీ నీకు 1 by 1 update వచ్చినా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయి, ఇంకా like and share. Thanks for watching.